అందరికీ నమస్కారం అండి. నేను మీ Sri komali chandu gramina digital sevalu. మరి స్మార్ట్ రేషన్ కార్డులు అందజేస్తాము అని కూటమి ప్రభుత్వం చెప్పగానే మరి ఆ మాటనే నెరవేర్చిందండి. అందరికీ స్మార్ట్ కార్డులు వచ్చేలాగా కూటమి ప్రభుత్వం చేసింది. మరి రేషన్ కార్డు దారులకు బిగ్ అలర్ట్. మరి ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకొచ్చాను. మరి అందరూ కూడా శ్రద్ధగా ఆలకించండి, ప్రతి ఒక్కరికి షేర్ అయ్యేలాగా చేయండి. మరి రేషన్ కార్డులో పేర్లు మార్పులు చేర్పులు అక్టోబర్ 30 వరకే ఛాన్స్ ఉందంటండి. ఆ తర్వాత అవకాశం ఉండదని చెప్తున్నారు. గత కొంతకాలంగా రెండు తెలుగు రాష్ట్రంలోనూ రేషన్ కార్డుల సందడి నెలకొంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసింది రేవంత్ అన్న సర్కార్. అండ్ దీంతో చాలామంది లబ్ధిదారులు కొత్త రేషన్ కార్డులు పొందారండి. మరోవైపు మన ఆంధ్రప్రదేశ్లో మన కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పాత రేషన్ విధానాన్ని తొలగించి కొత్త రేషన్ విధానాన్ని తీసుకొచ్చింది. ఈ కొత్త విధానంలో భాగంగా రేషన్ కార్డు కలిగిన ఉన్న ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డులను మంజూరు చేసింది. అయితే ఇటీవల రాష్ట్రంలోని చాలా ప్రాంతంలో ఎమ్మెల్యేలు, మంత్రులు లబ్ధిదారులకు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేశారు. ఇప్పటికే రాష్ట్రం మొత్తంలో 80% కుటుంబాలకు స్మార్ట్ రేషన్ కార్డులను ప్రభుత్వం అందజేసింది. అయితే ఈ స్మార్ట్ రేషన్ కార్డులో తప్పులు రావడంతో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుందండి. స్మార్ట్ కార్డులో వివరాలు తప్పుగా వచ్చిన కుటుంబాలు వెంటనే దరఖాస్తు చేసుకొని సవరణ చేయించుకోవచ్చని తెలిపిందండి. అయితే అక్టోబర్ నెల 30వ తేదీ వరకు మాత్రమే ఈ మార్పులు చేర్పులకు అవకాశం కల్పిస్తున్నట్లు ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరా శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించారండి. స్మార్ట్ రేషన్ కార్డులో కొందరి పేర్లు మరి వివరాలు తప్పుగా వచ్చాయి. అక్షర దోషాలు, ఇతర తప్పులు రావడంతో రేషన్ కార్డుల దారులు తీవ్ర ఆందోళనకు గురవుతున్నారు. మరి తమ పేర్లు, వయస్సు, ఇంటి నెంబర్లు స్మార్ట్ రేషన్ కార్డులో తప్పుగా ముద్రించారని తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక ఇలాంటి ఘటనలు ప్రభుత్వం దృష్టికి రావడంతో వెంటనే అలర్ట్ అయ్యి మార్పులకు అవకాశం కల్పించిందండి. స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసిన వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు మరి తీసుకుంటామని, ఈ నేపథ్యంలోనే స్మార్ట్ రేషన్ కార్డులో సవరణలు చేసేందుకు అవకాశం కల్పిస్తున్నట్టు కార్డు యజమానులు సంబంధిత సచివాలయంలోకి వెళ్ళి అక్కడ అధికారులకు ఫిర్యాదులు చేయవచ్చని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు స్పష్టం చేశారండి. అయితే అక్టోబర్ 30వ తేదీ వరకే గడువు విధించడంతో ఆ లోపు మార్పులు చేర్పులకు ప్రజలు దరఖాస్తులు చేసుకోవాల్సిందిగా మరి ఈరోజే నోటిఫికేషన్ రిలీజ్ చేశారండి. అందరూ గమనించండి. అక్టోబర్ 30 వరకే అవకాశం.